Is our father, we are his children. ఆయన మన తండ్రి, మనం ఆయన బిడ్డలము. బిడ్డలకు తల్లిదండ్రులకు ప్రేమ బంధం ఉంటుంది. దేవాతి దేవునికి మనకు దానికి మించిన అత్యంత బలమైన శక్తివంతమైన ప్రేమ బంధం ఉంది అని చెప్పడానికి ఈ బంధాలను దేవుడు తయారు చేశాడు. ఈ బంధాలను మనకు పరిచయం చేశాడు. ఫాదర్ చిల్డ్రన్, మదర్ చిల్డ్రన్, ఆ రిలేషన్ ఆయనతో మనకు ఎంత గొప్ప రిలేషన్ ఉందో అది జ్ఞాపకం చేయడానికి. ద్రాక్షారసం మనం పుచ్చుకుంటాం దేనికి? ఆ రొట్టె ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉంది. ఆయన శరీరం ఏమైంది? ఒక ఘోరాతి ఘోరమైన వాడిని కూడా అలా హింసించారు, అలా హింసించారు. ఆ శరీరాన్ని, ఆ శరీరం ద్వారా ఏ ఆత్మీయ ప్రయోజనం మనకు కలిగిందో, ఎలాంటి ఆత్మీయ మేలు మనకు కలిగిందో, ఎలాంటి ఆశీర్వాదం మనకు కలిగిందో మనం జ్ఞాపకం చేసుకోవడానికి బల్లను మనం విరుస్తాం. బల్లలో మనం పాల్పంపులు పొందుతాం. ఆ ద్రాక్ష రసాన్ని మనము తాగుతూ ఉన్నప్పుడు ఇది ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉంది కదా అని మనం జ్ఞాపకం చేసుకున్నట్టుకే, అది మన జీవితాలకు ఏమై ఉందో, అది మన పాపంలో ఎలా కడిగివేసిందో, ఆయన పరిశుద్ధమైన రక్తము అది దేవుని సన్నిధిలో మొరపెట్టగా మన జీవితాలు ఎలాగ మారిపోయాయో, చీకటి నుండి వెలుగులోనికి మనం ఎలాగా దాటించబడ్డామో, అపవిత్రులుగా ఉన్న మనం ఎలా పవిత్రపరచబడ్డామో, అపవిత్రత నుండి ఎలాగ మనము పరిశుద్ధులుగా అయిపోయామో అన్నవి అన్నీ మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఇది చేస్తున్నాం. అందుకే వాక్యంలో కూడా పౌలేమని రాశాడు? నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయుడి అని పౌలు అన్నాడు. యేసుక్రీస్తు శిష్యులతో ఏమన్నాడో అది పౌలు తెలుసుకున్నాడు. కాబట్టి పౌలు ఆయన యొక్క పత్రికలలో కొరింథీయులకు రాస్తూ రాశాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ విధముగా ఈ లోకంలో మనం ఎలాంటి మంచివి అనుభవిస్తున్నా అది దేవుని నుండి వచ్చిందే అని మనము గుర్తు చేసుకుంటూ, మొదటిగా దేవునితో సంబంధ బాంధవ్యాన్ని కలిగి, దేవునితో రిలేషన్ కలిగి ఆ రిలేషన్ని మనం అనుభవించాలి. ఆ పరిశుద్ధమైన, పవిత్రమైన, బలమైన, శక్తివంతమైన, మహోన్నతమైన, ప్రేమాయుతమైన, కృపతో కూడిన వాత్సల్య బంధాన్ని, ప్రేమ బంధాన్ని మనం అనుభవించాలి. ఎంత గొప్పవాడు నాయనా నీవు, నీవే నా కొరకు దిగి వచ్చావా? సృష్టించిన మాలా నీవు అయిపోయి మా వలనే ఉన్న ఒక కన్యక గర్భంలోకి నీవు పోయబడి జన్మించావా దేవా, ఎంత గొప్పవాడివి. మరలా నీవు రక్షణ సంపాదించిన తర్వాత ఎందరైతే నీ యందు విశ్వాసం ఉంచారో, నీవు మమ్మల్ని అంగీకరించిన విధంగా ఎందరైతే నిన్ను అంగీకరించారో దేవాతి దేవుని కుమారునిగా, వారందరికీ నీవు నీ వంటి ఆత్మనే ఇచ్చావా, ఎంత గొప్పవాడివి నాయనా నీవు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.